Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే రెసిపీ అదేనండి kaju mutton కర్రీని చూపించబోతున్నాను. ఈ మటన్ కర్రీ రైస్లోకి కానీ చపాతీలోకి కానీ రాగి ముద్దలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా ఈ మటన్ కర్రీలోకి కాజు యాడ్ చేయడం వలన గ్రేవీ చిక్కగా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంత టేస్టీగా ఉండే ఈ కర్రీని ఎలా ఈజీగా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా మటన్ను తీసుకొని ఉప్పు వేసి శుభ్రంగా కడిగి వాటర్ రాకుండా ప్లేట్లోకి తీసుకోండి. నేను ఈ వీడియోలో కర్రీ కోసం 500 గ్రామ్స్ వరకు మటన్ని తీసుకున్నాను. కాజుని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకొని అందులో 50 గ్రామ్స్ కాజు మసాలాలను వేసుకోండి. మసాలాలు అంటే 4 లవంగ, 4 ఇలాచి, కొద్దిగా దాల్చిన చెక్క, 6 మిరియాలు, అలాగే 1 స్పూన్ గసగసాలను వేసి కాజు మునిగేంత వరకు వాటర్ని పోసి మూత పెట్టి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ను బౌల్లోకి తీసుకోండి. స్టవ్ వెలిగించి బౌల్ను పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల నూనె, కర్రీ మంచి టేస్ట్ కోసం హాఫ్ టీ స్పూన్ నెయ్యిని వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, పొడవుగా కట్ చేసిన 4 పచ్చిమిర్చి తరుగు, 3 రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ గోల్డెన్ కలర్ రాగానే 2 టేబుల్ స్పూన్ల అల్లం, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి అల్లం పచ్చి వాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. అల్లం ఫ్రై అయిన తర్వాత ముందుగానే కడిగిపెట్టిన మటన్, రుచికి తగినంత ఉప్పును వేసి పోపు కలిసేలా బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత మూత పెట్టి కర్రీలోని ఎక్స్ట్రా వాటర్ అంతా దగ్గర పడి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించండి. కర్రీలో వాటర్ దగ్గర పడి ఆయిల్ తేలగానే తగినంత కారం వేసి కారం కలిసేలా బాగా కలపండి. కారం చక్కగా కలిసిన తర్వాత కారం మగ్గేంత వరకు లో ఫ్లేమ్లో 2 నిమిషాలు ఫ్రై చేయండి. కారం ఫ్రై అయి కర్రీపై ఆయిల్ తేలగానే ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కాజు పేస్ట్ అదే కప్పుతో 1 కప్పు వాటర్ని వేసి కర్రీని ఒకసారి బాగా కలపండి. కర్రీ చక్కగా కలిసిన తర్వాత మూత పెట్టి మటన్ ముక్క ఉడికేంత వరకు హై ఫ్లేమ్లో ఉడికించండి. కర్రీ ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మూతను తీసి కర్రీని ఒకసారి బాగా కలిపి ఒక చిన్న మటన్ ముక్కను తీసుకొని ఉడికిందో లేదో చెక్ చేయండి. మటన్ ముక్క వీడియోలో చూపించిన విధంగా చక్కగా ఉడికిన తర్వాత 1 స్పూన్ ధనియాల పొడి, సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును వేసి మసాలా కలిసేలా ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే kaju mutton రెడీ.
ఇలా రెడీ అయిన మటన్ని బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. మటన్ కి కాంబినేషన్ గా వేడి వేడి బగారా రైస్ తో వడ్డించుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో గనక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.